శంకరు ప్రాణేశ్వర, శంకరుడు దక్షయాన్ని ఉండగా మనం పోతే శంకరుడు కోపగించింది కదా నాదా.
ఆహా.
అవునయా, శంకరుడు దక్షయాని వాళ్ళు సొంతము అల్లుడు బిడ్డ ఇడిచిపెట్టి మీరు పిలువంగానే ఉరుకుతారా?
అంటే అంటే
దక్షరాజు పిలిచి పోతుంది.
ఆయన పిలువంగానే ఉరుకుతారు. ఆయన ఆతిగా పిలిస్తేనేమో రాడు. మీరు ఏదో వస్తుంది ఇంత అని తీసుకొద్దామని పోతున్నారు.
దక్షరాజు విలువ వానితో పని ఎలా అంశయానా.
దేవి రాజు విలువ వానితో పని ఎలా
అంపాయనా
దక్షరాజు విలువ వానితో పని ఎలా అంశయానా.
దక్షరాజు విలువ వానితో పని ఎలా?
ఏందా మా శంకరుడు రారా పోరంటారు.
అంసాయనా
ఇంకా సందేహమేలాను సరుగున పోదాము అంశయానా.
ఇంకా సందేహమేలాను సరగుణ ఓలామో అంసాయనా.
ఇంకా సందేహమేలాను సరుగున పోదాము
సరగుణ బోలామో
ఉరుకురు దబా ఉరుకురు ఇక
అంశయానా.
ఇంకా సందేహమేలాను సరగుణ ఓలామో
అంశాయన.
జయ బలో భగవాన్ స్వామికి.
ప్రాణేశ్వరి, ప్రాణేశ్వరి,
నాదా
దక్షరాజు పిలువ శంకరునితో ఏం పని బామ?
సరే నాదా, పోతున్నాం పది.
అయితే ఆయన లేకుండా నువ్వు పోతి తెచ్చుకుంటావు పిలవంగానే. ఇంటి అల్లుడు లేకున్నా సరే నీకు ఇస్తానంగానే నువ్వు పోతావా?
ధరణి
ధరణి
రాయా పోలు దాముని మరి నమ్మే ప్రాణానారా.
అయ్యో ధరణి రాయ పోలు దాముని మది నమ్మే
అంశానా
ప్రాణానాదా.
అయ్యా
అయ్యో ధరణి రాయా పోలు దాముని మరి నమ్మే
ధరణి రాయా పోలు దాముని మది నమ్మే ప్రాణ.
ప్రాణానారా.
ఇంకా ధరణి రాయ పోలు దాముని మది నమ్మే ప్రాణానా.
ఇంకా
ఇంకా మనము పోవాలేను సరగునాయి వేళ ప్రాణ
సరగుణ ప్రాణానా
ఇంకా మనము పోవాలేను సరగోనాయి వేళ ప్రాణానాదా. ఇంకా
మనము
సరగు
సరగుణాయి వేళ
ప్రాణానా.
సరగుణ సరగుణాయి వేళ ప్రాణానాదా.
వాలేను
ప్రాణేశ్వర
భక్తమైన స్వామికి
ప్రాణేశ్వర, అటులనే మనం సరుగున వెళుదాం, పోదాం, లేట్ అవుతుంది.
దేవి.
అని వారు దక్షపురము చేరగా దక్షుడు గని అనుట ఎటులనా దక్షరాజు.
ఈ విష్ణు లక్ష్మి ఇద్దరు దక్షాపురం చేరి ఇప్పుడు దక్షిణతో ఏమనుతున్నారో మనం విందాం.
జయబోలో భక్తమైన స్వామికి
నీ అత్త ఎక్కడికి వెళ్ళి వచ్చేది?
వైకుంఠవాస
దండం పెట్టాలి.
నములు మునిజేనా
వందనములు మునిజేన పోష
వైకుంఠవాస
వందనములు
ముములు మునిజేన పోష
వాస
జర్రంత ఒంగు.
వందనములు
నములు మునిజేనా పోజ
ఆహా వైకుంఠ
వైకుంఠవాస
వందనములు మునిజేన పోష.
స్వామి మీరిటు రాగా ఆనందమై
మీరిటు రాగా
తోచే
స్వామి మీరిటు రాగా ఆనందమై తోచే.
స్వామి మీరిటు రాగా ఆనందమై
తోచే
స్వామి మీరిటు రాగా ఆనందమై తోచే.
యగభాగము మీకు అర్పించేదానింకా
ఇంకా వైకుంఠ
వాస వందనములు మునిజేన పోష.
జై బోలో భక్తమండలి స్వామికి.
జై.
వైకుంఠవాస నమో నమః.
నమో నమః.
రండి, యాగ భాగం మీకు అర్పించగలను.
సంతోషమాయే మామదికెంతో ఆనందమాయే.
సంతోషమాయే.
మామదికెంతో ఆనందమాయే.
సంతోషమాయే. మామదికెంతో ఆనందమాయే.
సంతోషమాయే.
మామదికెంతో
ఆనందమాయే.
ధరణి శ్రీరాయ పోలు
పురమందు వెలసిన ధరణి శ్రీరాయ పోలు పురమందు వెలసిన
ధరణి శ్రీరాయ పోలు పురమందు వెలసిన
ధరణి
శ్రీరాయ పోలు
పురమందు వెలసిన
రజక సంగములను పరమేశ్వరుడు గోవా.
సంతోషమాయే. మామదికెంతో ఆనందమాయే.
జై బోలో భక్తమండలి స్వామికి.
మహారాజా దక్షరాజా, అటులైన మహా సంతోషము.
దక్షరాజా.
విష్ణుదేవ
అంటే వాళ్ళు స్థలకాలం సంతోషం
అని ఇట్లా అనుచుండగా అంతలో నారదుడు ఎట్లు వస్తున్నాడో చూడండి.
శ్రీలక్ష్మీ రమణ
హరి
గోవింద శ్రీరామ ద్రమణ
శ్రీలక్ష్మీ రమణ హరి గోవింద
శ్రీరామ రమణ.
శ్రీలక్ష్మీ రమణ అరగోవింద శ్రీరామ ద్రమణ
శ్రీలక్ష్మీ రమణ.
హరి గోవింద శ్రీరామ రమణ.
ఓ శశిధర నీరో పాద పంకజమూల.
ఓ శశిధర నీరు పాద పంకజమూల.
ఓ శశిధర నీరో పాద పంకజమూల.
ఓ శశిధర నీరు పాద పంకజమూల.
సారే సారకు దళతో శ్రీలక్ష్మీ ప్రాణేశ
శ్రీరామ రమణ.
హరి
గోవింద శ్రీరామ రమణ.
పన్నాగాశయనా శ్రీమురహరి గరుడ వాహన.
పన్నగా శయన శ్రీమురహరి గరుడ వాహన.
పన్నాగాశయనా శ్రీమురహరి గరుడ వాహన.
పన్నగా శయన శ్రీమురహరి గరుడ వాహన.
నీలమేఘ శ్యామ నిగమాలి గోచార.
నీలమేఘ శ్యామ నిగమాలి గోచార.
నీలమేఘ శ్యామ నిగమాలి గోచార.
నీలమేఘ శ్యామ నిగమాలి గోచార.
గోవింద మురహరి గోపతి వాహన
శ్రీలక్ష్మీ రమణ. హరి గోవింద శ్రీరామ రమణ.
యందునను శ్రీరాయ పోలో పురమోయందునను.
ధరణి అందునను శ్రీరాయ పోలో పురమోయందునను.
ధరణి అందునను శ్రీరాయ పోలో పురమోయందునను.
ధరణి అందునను
శ్రీరాయపోలు పురములందునను
నిండుగా వెలసిన రజక సంగములను,
నిండుగా వెలసిన రజక సంగములను,
నిండుగా వెలసిన రజక సంగములను,
నిండుగా వెలసిన రజక సంగములను
నారాయణుడు ప్రోవారు తెంచేయుంటేనే
శ్రీలక్ష్మీ రమణ హరి గోవింద శ్రీరామ రమణ.
స్వామికి
జై రమద్రమణ గోవిందో హరి నారాయణ నారాయణ.
నారాయణ. ఎక్కడ పోతున్నావు అయ్యా నారాయణ నారాయణ?
ఓరి నా నామము నారదముని అందురు.
అయ్యా మరి గడ్డం లేదా? నారదమునికి గడ్డం ఉంటుంది అయితే మర్చిపోయినట్టు.
బ్రహ్మ మానస పుత్రుడిని, ముల్లోక సంచారిని, దక్ష ప్రజాపతి కాడకు పోవచుంటిని.
ఆహా, సరే, ఇప్పుడు ఈ ముల్లోకాలలో అందరు నిమ్మలంగా ఉంచుతావా, ఎవరికైనా కొట్లాడ పెడతావా నువ్వు?
కొట్లాట
కొట్లాడ పెడతావా?
ప్రజాపతి దగ్గరికి పోతున్నావు.
దక్ష ప్రజాపతి కాడకు యాగం
ఏం చేస్తున్నాయి ఆయన?
మా సందుకాడ మస్తుగా అవుతున్నాయి పంచాయతీలు.
చేపిస్తుండంట, చేపించి వస్తా.
ఆహా,
చూసొస్తా. సరే మరి రా.
భక్తవర స్వామికి, ఈదమ్మ
జై
నారాయణ
మాతాకు.
అని నారదముని దక్షరాజును చేరగా దక్షరాజు ఎనుట ఎటులనా?
నారాయణం నారాయణ.
నారాయణ నారాయణ.
దండం.
వందనములు వందనములయ్యా.
ఓ నారదేంద్ర ముందుగా నరింతునోయయ్యా.
వందనములు వందనములయ్యా.
తిరుగు
ఓ నారదేంద్ర ముందుగా నరింతునోయయ్యా.
తిరుగు.
వందనములు వందనములయ్యా.
జర ముందుకోరి.
ఓ నారదేంద్ర ముందుగా నరింతునోనయ్యా.
వందనములు వందనములయ్యా.
ఓ నారదేంద్ర ముందుగా నరింతునోయయ్యా.
వందనములు వందనములు స్వామి సద్గురుదేవనీకు.
వందనములు వందనములు స్వామి వందనములు వందనములు స్వామి సద్గురుదేవ నీకు.
వందనములు వందనములు స్వామి సద్గురుదేవనీకు.
వందనములు వందనములు స్వామి సద్గురుదేవ నీకు.
మీరు వచ్చుట చేత మాకు మిగులు సంత.